కాలేజీ రోజుల్లో విద్యార్థి దశలో ఉన్నప్పుడు పార్టీ కార్యక్రమాల్లో పూర్తిగా పాల్గొన్న రోజులు అవి. ఆ రోజు రాష్ట్ర నాయకులుగా ఉన్నటువంటి గిరిప్రసాద్ గారు, లేకపోతే సిహెచ్ రాజేశ్వరరావు గారు, మిగతా నాయకులు, కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో పాల్గొని త్యాగాలు చేసినటువంటి నాయకులు, వారి ఉపన్యాసాలు రోమాలు నిక్కపొడుచుకునేటట్టు చేసేవి. అంటే నిత్యము పార్టీలో పనిచేయడానికి కావాల్సినటువంటి ఇంధనాన్ని వాళ్ళు నింపేవారు. బహుశా అటువంటి ఉపన్యాసం అంటే కమ్యూనిస్ట్ పార్టీ భావజాలం, కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలు, ఏ రకమైన దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేసింది గత 100 సంవత్సరాలుగా అనే విషయాల గురించి, మన ఆలోచనలు ఎట్లా ఉన్నాయి ఏంటి అనే దాని గురించి చాలా చక్కగా చెప్పారు. ఇక్కడ యువకులు చాలా మంది వచ్చినారు. ఈరోజు అంటే వేరే ప్రవాహాలు పెరిగిపోయినాయి. 100 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనం బలహీనపడినాము, వేరే భావజాలాలు పెరుగుతున్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఒక్కసారి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టుక దేనికి, పోరాటాలు దేనికి అనే దాని గురించి వివరంగా ఈరోజు మీరు బహుశా కొంత దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తుంటారో, తెలుసుకొని ఉంటారని నేను అనుకుంటున్నా. అందరినీ ఒకసారి స్మరించుకుంటూ ఆ కుటుంబాల్ని గౌరవించుకోవడం మన పార్టీకి మనకు గౌరవం అది. సో ఆ కార్యక్రమాన్ని మనం కొనసాగిద్దాం.
సిపిఐ 100 సంవత్సరాల వేడుకలు దేశవ్యాప్తంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఊరూరా వాడవాడ కాలనీలలో ప్రతి చోట కూడా మండల కేంద్రాల్లో, నియోజక కేంద్రాల్లో, జిల్లా స్థాయిలో కూడా నిర్వహించుకుంటున్న సందర్భంలో ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా అనంతపురం జిల్లాలోని కమ్యూనిస్టు పార్టీకి సంబంధించినటువంటి 100 సంవత్సరాల చరిత్రలో కమ్యూనిస్టు పార్టీలో సుదీర్ఘంగా పనిచేసి అమరులైనటువంటి కుటుంబాలకు సన్మాన కార్యక్రమానికి సంబంధించి అనంతపురం జిల్లాలో మరి లలిత కళా పరిషత్ వేదికగా జిల్లా సమితిగా ఏర్పాటు చేసి దాని అనంతరం కూడా ఈ మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ తాడిపత్రి నియోజకవర్గానికి మండల సమితికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇందాక మాట్లాడేటువంటి వక్తలందరూ కూడా దేశ రాష్ట్ర రాజకీయాలు, కమ్యూనిస్టు పార్టీ చరిత్ర, కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నటువంటి ఆపోజిషన్లో ఉన్నటువంటి తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, అనేక పార్టీలకు సంబంధించినటువంటి అంశాలు మీ అందరి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. కానీ ఈ రోజు 100 సంవత్సరాల చరిత్రలో ఇవాళ పక్కనే ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల వేడుకలు దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. ఈ రోజు ఈ భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పేసి ఏ రోజైనా కూడా, ఏ ఒక్క రోజైనా కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిందా? కానీ ఈ దేశంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేయకుండా బ్రిటిష్ వారికి ఒత్తాసుగా పనిచేసి ఈ రోజు దొంగచాటుగా అధికారంలోకి వచ్చి ఈవీఎంలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి.
ఈ రోజు భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి చరిత్రలో ఎంతో ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలను వాళ్ళ చరిత్రను చెరిపివేసేసి వాళ్ళ పార్టీలకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ చరిత్రను వాళ్ళ పాఠ్యాంశాల్లో చేరుస్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. ఇవాళ మనకు సంబంధించినటువంటి మాట్లాడినటువంటి నాయకులందరూ కూడా మరి చెప్పారు, 100 సంవత్సరాల వేడుకల్లో మనం అధికారంలోకి రాలేము, మనం కమ్యూనిస్టు పార్టీలో అధికారంలోకి రాలేమంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది మన ముందు కూడా ఉన్నారు. మనందరూ కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలా, మనకు అధికారం కమ్యూనిస్టు పార్టీకి రావాల్సింది ముఖ్యమంత్రి పదవిలో, ప్రధానమంత్రి పదవిలో కాదు. కమ్యూనిస్టు పార్టీకి ఏ ఒక్క చిన్న పదవి, అదే అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, అక్కడ ఎర్ర జెండా ఉన్నటువంటి నాయకుడు కౌన్సిల్లో ఉన్నాడంటే అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం అయినా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ అయినా కూడా ఏ ఒక్క తప్పు పని చేయాలన్నా అక్కడ ఎర్ర జెండా ఉన్నటువంటి నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడు క్వశ్చన్ చేస్తాడు, మనం తప్పు అడుగు వేయకూడదు అని చెప్పేసి వెనుకడు వేసేటువంటి వాళ్ళు ఈ రోజు ఇక్కడ ఉన్నారు. కానీ మనందరం కూడా భవిష్యత్తులో రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ కూడా తెలిసే ఉంటది. ఈ రోజు పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా 225 సీట్లు, 230 సీట్లు అసెంబ్లీ సీట్లు, ఎంపీ సీట్లు ఉంటే కేవలం కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ఒకే ఒక ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్ర పార్టీ సెక్రటరీ ఉన్నటువంటి కూనంనేని సాంబశివరావు గారు ఒక్కరే గెలిచారు. కానీ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఏ ఒక్క బిల్లు తీసుకురావాలన్నా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు అక్కడ ఉన్నాడు, మనం వ్యతిరేకంగా బిల్లు తీసుకుంటే దాన్ని అడ్డుకుంటారని చెప్పి మొదటిగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడితో చర్చించి ఒప్పందం చేసుకున్నట్టు తర్వాతే ఈ రోజు అసెంబ్లీలో బిల్లులు తీసుకొస్తున్నారు. అదే ఒక ఎమ్మెల్యే మొన్న జరిగిన స్థానిక సంస్థ ఎన్నికల్లో దాదాపు 70 నుంచి 100% కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కైవసం చేసుకున్నారు. ఇదే ఈ తాడిపత్రి యాదగిరి మండలంలో మనం రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచ్ గా మనం పోటీ చేయాలా, ఎంపీటీసీ గా మనం పోటీ చేయాలా, జెడ్పీటీసీ గా పోటీ చేయాలా? మన వరకు మనకు ఒక్క ఓటు రాలే, 2 ఓట్లు రాలే, 5 ఓట్లు రాలే, కానీ పోటీ అనేది కమ్యూనిస్ట్ పార్టీలో ఖచ్చితంగా పోటీ చేయాలా. మనందరం కూడా ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం గతంలో 5 సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉంటే ఈ చుట్టుపక్కల ఏ ఒక్క నాయకుడు వచ్చినటువంటి భావన ఉన్నాడు. ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం అధికారంలోకి వస్తే వైసీపీ దరిదాపులో ఉన్నారు, వైసీపీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం దరిదాపులో ఉన్నారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ అలా కాదు, అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా పేదలకు కష్టం వస్తే అక్కడ మొదటిగా నిలబడేటువంటి జెండా ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండాను స్థానిక సంస్థ ఎన్నికల్లో నాలుగు మండలంలో మీరు లభ్యం ఆడించాలా? భవిష్యత్తులో జరిగిన ఎన్నికల్లో ఈ యాదగిరి మండలంలో తాడిపత్రి నియోజకవర్గంలో సర్పంచ్ గా, ఎంపీటీసీ గా, జెడ్పీటీసీ గా గెలిపించుకుంటారని చెప్పి పోటీ చేస్తారని చెప్పి ఈ 100 సంవత్సరాల జిల్లా కమ్యూనిస్ట్ పార్టీకి మీరు ఇచ్చేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఒక బహుమతిగా ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు ఈ రాష్ట్రంలో యాదగిరి మండలాన్ని ఒక పేరులాగా నిలబెట్టాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నిలబెడతారని చెప్పి ఆశిస్తూ.